ఓకే సార్, మీకు స్త్రీ అండ్ పురుషులకి ఇద్దరికి మీరు సమానంగా ట్రీట్ చేస్తారా? స్త్రీని పురుషుల్ని ఇద్దరిని సమాన హక్కులు ఉండాలన్నది ట్రీట్ చేస్తారా?
నా హక్కులు అందరికీ ఒకటిగా ఉండాలి. నాకు ముగ్గురు బిడ్డలు, లక్ష్మీ ప్రసన్న కట్టెను,
హ్మ్. హ్మ్.
లక్ష్మీ ప్రసన్న, విష్ణువర్ధన్ బాబు, మనోజ్ కుమార్. ఆస్తులు ముగ్గురికి సమానంగా పంచుతాను.
హ్మ్.
But I give preference for my daughter.
హ్మ్.
అలాగే ఆర్యానా, వివియానా, నివియానా.
హ్మ్.
ఆడపిల్లలంటే నాకు ఇష్టం.
హ్మ్.
మగవాళ్ళని అలానే చులకనగా చూస్తాను కదా నేను మగాడిగా.
అదే అదే.
మరి ఇప్పుడు మనోజ్ బాబుకి, విష్ణుబాబుకి అవరాం భక్త అని పేరు పెట్టారు.
ఎవరికండి?
అవరాం విష్ణుబాబు బిడ్డకు అవరాం భక్త అని పెట్టాడు, నా పేరు కూడా వచ్చేటట్టు.
ఎవరికి పెట్టారు? వాళ్ళ ఓకే. హ్మ్. ఓకే.
పురుషుడు ద్వేషిస్తాను, ఆడవాళ్ళనే ఎక్కువ గౌరవిస్తాను తప్పు.
హ్మ్.
అమ్మ నాన్న, అమ్మ నాన్న అంటాం, నాన్న అమ్మాను.
హ్మ్.
బీజప్రధానమా క్షేత్రప్రధానమా అనేవాళ్ళు.
హ్మ్.
మనంతా బీజప్రధానం మన పేరులో ఉంది తెలుసుగా మీకు.
హ్మ్. అవును.
ఇంటి పేరు పెట్టుకుంటాం, నాన్నగారి పేరు పెట్టుకుంటాం.
అవును.
కాబట్టి I give respect.
అలాంటప్పుడు మరి మంచు లక్ష్మి.
ఎక్కువ శాతం ఆడపిల్లకు గౌరవిస్తాను.
హ్మ్.
వాళ్ళందరికీ అప్పుడప్పుడు మా ఇన్స్టిట్యూట్లో కూడా చెప్తుంటాను, ధైర్యంగా ఉండాలి, పిరికి పందుల్లా బ్రతకద్దండి.
ఓకే.
ఎవడైనా చెయ్యి పట్టుకున్నా, ఎవడైనా ఎదురుగా వచ్చి నిన్ను ఏదన్నా అన్నా వాడిని కొడితే 3 పళ్ళు రాలిపోవాలి, లేకపోతే ఒకటే దెబ్బకు వాడు చనిపోవాలి. ఆ విధంగా ఉండండి నేను ఆడపిల్లలకు ధైర్యాన్ని చెప్తాను.
హ్మ్.
ఒకే దెబ్బ మనం రెండు దెబ్బ పడకూడదు.
హ్మ్.
అలా ఉండండి ఆడపిల్లలు, సొసైటీలో ధైర్యంగా బ్రతకండి.
హ్మ్.
ఆడపిల్ల అంటే చులకన, వాళ్ళ అమ్మ కూడా వాళ్ళ తల్లిగా, ఎందుకు భయపడతారు మీరు?
అవును.
చాలామంది తల్లిదండ్రులు వాళ్ళ బిడ్డల్ని ధైర్యాన్ని నేర్పించండి మోహన్ బాబు గారు చదువుకంటే అంటే కూడా నా విద్యాలయాల్లో చెప్తుంటారు.
హ్మ్.
మగోడు ధైర్యంగా వెళ్ళొచ్చు, ఆడపిల్ల కూడా ధైర్యంగా వెళ్ళాలని గాంధీ మహాత్ముడు చెప్పాడుగా, ఎన్టీ రామారావు గారు చెప్పారుగా. ఈరోజు ఎంతమంది ఉంది, ఎలా ఉంది, ఏం చూస్తున్నాం పేపర్లో?
అవును.
లా ఏంటంటే మన లా, ఒక అమ్మాయిని బలాత్కారం చేసిన వాడిని శిక్ష ఉండకూడదు, జైలు ఉండకూడదు, అక్కడే నిర్దాక్షిణ్యంగా కాల్చి చంపేయాలి. ఆ దుబాయ్లో జరుగుతూ ఉందో, ఇతర దేశాల్లో కొన్ని దేశాల్లో జరుగుతుందో ఆ విధంగా చేయాలి.
హ్మ్.
No excuse. అక్కడికక్కడే, ఇంకా మళ్ళీ వేరే ఉండకూడదు.
ఓకే. అలా అంత ఇంపార్టెన్స్ మీరు ఇస్తే కనుక మీకు
ఇస్తున్నాను, ఇస్తే గనక కాదు, ఇస్తున్నాను.
ఇస్తున్నారు, గతంలో అండ్ ఇప్పుడు ఇస్తున్నారు కాబట్టి, అండ్ మీ కూతురు మంచు లక్ష్మికి మీరు అంత గ్రాండ్ లాంచ్ ఎందుకు చేయలేకపోయారు? మీ అబ్బాయిలకు చేసినట్టుగా మీ అమ్మాయికి ఎందుకు చేయలేదు మీరు?
ఏమండి, బిడ్డకు పెళ్లి చేశాము.
హ్మ్.
పెళ్లి చేసిన రోజున తనకు ఇంట్రెస్ట్ లేదు.
హ్మ్.
బట్ తను చదువుకున్నది లాస్ ఏంజల్స్లో నెంబర్ 1గా ఎడ్యుకేషన్, దాన్ని ఏదో ULCA UCLA చదువుకున్నది, ఓక్లహోమాలో చదువుకున్నది, స్టేజీ ఆర్టిస్ట్ నేర్చుకున్నది.
హ్మ్. హ్మ్.
పెళ్ళైన తర్వాత పెళ్ళి చేసి సంసారం చేసుకోవాలి, ఇటువంటివన్నీ వద్దు అని అనుకున్నాను. తన భర్త ఎంకరేజ్ చేశాడు, విష్ణు కూడా ఎంకరేజ్ చేశాడు, వాళ్ళ తమ్ముడు మనోజ్ చేశాడు. Then she doing. సొసైటీలో మంచి పేరు తెస్తే చేయి, మంచి పేరు తేని రోజున నేను బ్రతికినా ఒకటి, చనిపోయినా ఒకటి, అది నా సిద్ధాంతం. సొసైటీలో కాపురం చేయి భర్తతో, వద్దా ఉద్యోగం చేయి, లేదా నీ భర్తకి ఇష్టం వచ్చినప్పుడు సొసైటీలో ఇప్పుడు చేస్తున్నావు. ఇది కూడా ఆ అమ్మాయి ఎక్కువ చేయడం నాకు ఇష్టం లేదు.
ఓకే.
ఎందుకంటే తెల్లవారితో లేచి టీవీలకు వెళ్ళిపోయి బాగా ఆలోచించాలి. వాళ్ళ కష్ట సుఖాలన్నీ విని, కష్టాలు 20 మంది అయితే 20 మంది కష్టాలు విని, ఆ కష్టాలు విని 10 మందికి ఫోన్ చేస్తాను తను. కొంతమంది చూసి స్పందిస్తున్నారు, కొంతమందికి ఫోన్ చేసి అంకుల్ నేను ఫలానా ఇలా సఫర్ అవుతున్నారు వాళ్ళు, మీరేమైనా హెల్ప్ చేయగలరా అంటే 10 మందికి స్పందించే వాళ్ళ గురించి పక్కన వదిలేద్దాం. 10 మందికి లక్ష్మి ఫోన్ చేస్తాం, దానిలో 5 మంది ఇష్టపడచ్చు, మిగతా 5 మంది ఏమిరా ఈ అమ్మాయి మనం డబ్బులు అడుగుతా ఉంది, ఆ అమ్మాయి కోసం కాదు ఇతరుల కోసమే, ఎందుకంట ఇదేమిటి అని బాధపడుతూ ఉంటారు కొంతమంది.
Yeah. Yes yes.
అది ఎందుకు అని నాకు ఇష్టం లేదు,
Yeah.
అది నా తత్వం.
బట్ యాక్ట్ చేయడం విషయంలో మీకు ఎటువంటి అబ్జెక్షన్ లేదు?
100కి 100% అభ్యంతరం లేదు.
నేను లాంచింగ్ అనేది ఆ విషయంలో.
అదేనండి, అందువల్ల లాంచింగ్ చేయలే, ఆటోమేటిక్గా వచ్చేసింది తను.
Okay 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 okay. And ఒక హీరో మనకు సౌత్లో ఉన్నది ఏంటంటే ఒక హీరో కూతురు హీరోయిన్గా రావడం అన్నది ఫ్యాన్స్ ఒప్పుకోరు అన్నది ఒక చిన్న ఒక ఇది ఉంది, ప్రాబ్లం ఉంది. అది మీరు ఎంతవరకు ఎంకరేజ్ చేస్తారు? చేస్తారా చేయరా?
ఫ్యాన్స్ ఒప్పుకోకపోతే ఆ అమ్మాయికి ఫస్ట్ పిక్చర్కి అవార్డులు వచ్చినాయి, శభాష్ అనిపించుకున్నది. అట్లా ఏమీ లేదు.
హీరో
హీరో కూతురు అంటే హీరో చాలా గొప్పోడా, ప్రజల్లో నుంచి వచ్చినడేగా.
హీరో కొడుకులను ఎంకరేజ్ చేస్తారు, హీరో కూతురులను అంత ఎంకరేజ్ చేయరు మన ఫ్యాన్స్.
లేదే, మా విష్ణువర్ధన్ బాబును ఐపీఎస్ చదవమన్నాను. Is ఇంజనీరింగ్లో first class student, national player ఆడాడు బాస్కెట్బాల్. విష్ణు తెలియదు, గొప్పలు చెప్పుకోను నేను.
అదే అదే.
విష్ణు నేషనల్ ప్లేయర్గా ఆడాడు బాస్కెట్బాల్, జేఎన్టీ యూనివర్సిటీలో నెంబర్ 1 స్టూడెంట్, 95 94.
ఓకే.
మనోజ్ క్రికెట్ ఆడాడు, వీళ్ళు ఆడారు. మనోజ్ని నటుడు అనుకున్నాను, విష్ణుని ఐపీఎస్ చేద్దాం మంచి ఆఫీసర్ అనుకున్నా. కానీ వాడికి నటన మీద ఇంట్రెస్ట్ ఉన్నాడు. అమ్మ చెప్పాడు, నీ ఇష్టం నీదన్నా, అంతేగాని నా తర్వాత నా వంశంలో ఉండేవాళ్ళు ఆర్టిస్టులు అవ్వాలి అని కలలో కూడా ఊహించడా.
ఓకే. ఓకే. ఓకే.
ఇది కాకతాళీయం, ప్రకృతికి తెలుసు.
ఓకే.
మీరు మీ కూతురికి భయపడుతుంటారా?
ఎవరికి?
మీ కూతురికి
ఓన్లీ అమ్మాయికే భయపడతా అన్ని విషయాలను.
ఏ విషయంలో?
నా మీద రాక్షసులాగా ఉంటుంది
<laughs> ఒకటి ఎగ్జాంపుల్.
అన్నీ. ఆ అంటే ఊ అంటే కోపం ఆ పిల్లకి, నా కోపం ఆ అమ్మాయికి వచ్చింది. ఇంకెవరికి భయపడను. అంత భయపడతాను, అంత ప్రేమిస్తాను.
అంటే ఒక ఎగ్జాంపుల్ చెప్పండి, దేనికి భయపడతారు?
ఏదైనా ఒకటి 1000 ఉంటాయి. రోజులో 10 సార్లు మాట్లాడితే 9 సార్లు నన్ను భయపెడుతుంది, విసుక్కుంటుంది.
మీకు ఎంతమంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు సార్?
గర్ల్ ఫ్రెండ్స్ పెళ్లి కాకముందు ఉండేవాళ్ళేమో. నేను శ్రీరామచంద్రుడు అని చెప్పను, పెళ్ళైన తర్వాత ఏకపత్ని వ్రతుడు అని చెప్తాను. మీరు ఏ క్వశ్చన్ వేయాలి, ఏ ప్రశ్న వేయాలి, ఏ ప్రశ్న వేస్తే ప్రజలకు బాగుంటుందని వేయకుండా పర్సనల్కు వెళ్ళారు. నేను మిమ్మల్ని అడుగుతాను, మీరు లేదా, మీరు సత్యశీలురా, చదువుకునేటప్పుడు ఏ అమ్మాయిని నేను చూడలేదా?
<laughs>
బట్ ఇబ్బంది పెట్టలా, ఏ అమ్మాయిని నేను ఇబ్బంది పెట్టలా.
Yes yes. ఓకే.
ఆ అమ్మాయికి ఇష్టమయ్యి నాకు ఇష్టమైనప్పుడు ఫ్రెండ్ అవ్వచ్చు తప్ప ఒక అమ్మాయిని బలవంతం చేయడం, ఫోర్స్ చేయడం, ఫోర్సుగా వెంటబడడం, టార్చర్ చేయడం, వాళ్ళని కూడా కాల్ చేయాలి.
అదే. సో ఏదున్నా పెళ్ళికి ముందే జరిగింది.
పెళ్ళైనా జరగలేదు, మళ్ళీ మళ్ళీ వేస్తున్నారు. తలకేస్తే ఈ మధ్యనే ఒక అతను అడిగేశాడు, తలకేస్తే మనకు, మనకేస్తే తలకని. పర్సనల్గా డీప్గా ఉండేవాడు మీరు చెప్పగలరా?
ఓకే.
ఒక పత్రికాధిపతి అనవచ్చు, మీరు ఒక టీవీ అధినేతగా ఉండొచ్చు, మీ ఛానల్కి మీరు అధినేతగా ఉండొచ్చు. మిమ్మల్ని కూడా నేను ఇంటర్వ్యూ చేస్తాను, దిమ్మ తిరిగి మళ్ళా భోజనం కూడా చేయలేరు. తర్వాత మీ ఇంటికి మీ వైఫ్ కూడా రానివ్వదు. అలా అడగగలను నేను. మరి మీరు మమ్మల్ని వేస్తారు, మేము మిమ్మల్ని వేయకూడదు. మీరేమైనా దేవుళ్ళ?
తప్పకుండా. ఏం కాదు అసలు.
మీరేమి ఇలా వేయొచ్చు అంటే మీరు సత్యశీలురా, శ్రీరామచంద్రుడా, సత్యహరిశ్చంద్రుడా?
కాదు, లేదు
కాదు, మీకు కూడా ఎన్నో ఉన్నాయి. మేమేంకో ఖాళీగా దొరుకుతామని ఖాళీగా లేము. నటులు ఖాళీగా ఉండడు. ఏదో వేద్దాం, ఒక సంచలనం క్రియేట్ చేద్దాం, అదే టీవీలో 20 సార్లు వేద్దాం అని మీ ప్రశ్న అది.
లేదు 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 లేదు, ఆ బాపత్ కాదండి.
ఈ వయసులో ఒక విద్యాలయాలు పెట్టుకొని నేను ఒక 14,500 మంది స్టూడెంట్స్ నా బిడ్డలుగా చూస్తూ ఈ రోజున మీరు 40, నాకు పెళ్ళి దాదాపు 30 సంవత్సరాలు అయింది.
ఓకే.
అంతకుముందు ఎప్పుడో ఎక్కడో ఏమిటో అనే సంఘటన గురించి ఇప్పుడు అడగడం అన్నది అప్రస్తుతం, మర్యాద కాదు. మీరు అడిగారు, ఆన్సర్ చెప్పాను, మీరు వేయచ్చు, భయపడను, భయపడదలుచుకోలేదు.
ఓకే. చిన్నప్పటి నుంచి నాన్నగారిని చూస్తున్నారు కదా, నాన్నగారిలో మీకు బాగా నచ్చిన గొప్ప క్వాలిటీ ఏంటి? ఆయనలోంచి మీరు తీసుకున్న మంచి క్వాలిటీ ఏంటి?
నాన్న గొప్ప క్వాలిటీ వచ్చేసి మనిషిలాగా బ్రతకడం. ఏంటంటే ఒకరిని అన్యాయం చేయకుండా, ఒకరిని హర్ట్ చేయకుండా. దేవుడు అంటే ఎప్పుడు అంటారు, రే దేవుడు మనకు అన్నీ ఇచ్చేసారా, ఈ పూజలు ఈ పురస్కారాలు ఇవన్నీ ఎందుకు తెలిసి ఎక్కువ చేయాలి మనం, ఆయనకి thanks చెప్తూ ఉండాలిరా మనం ప్రతిదానికి. ఈ లైఫ్ మనకి ఇచ్చారు, ఇది మనం మోల్డ్ చేసుకోవాలి. మనం సరిగా మోల్డ్ చేసుకుని ఒకరు చీట్ చేయకుండా ఒకరు చేయకపోతే మనం చచ్చిపోయిన తర్వాత మనం దేవుళ్ళు అవుతారా. మానవ జన్మ అంటే అంతే. ఈ ప్రాసెస్లో ఉండే బట్టే అలాగే నువ్వు కరెక్ట్గా 10 మందికి అన్నం పెట్టి ఒకరు కడుపు కొట్టకుండా ఉండు, నువ్వు దేవుడిగా మారిపోతావు చనిపోయిన తర్వాత అన్నారు. సో అది నేను ఫిక్స్ చేసుకున్నాను చిన్నప్పటి నుంచి. So that's one quality I want.
Okay.
నా దగ్గర ఏం లేకపోయినా ఓకే మేము గమ్మున ఉంటాం, ఒకరు కడుపు కొట్టి మాత్రం ఉండం. అలా పైకి వచ్చి అలా ఒకరిని చేసి రావాలంటే ఈ రోజుల్లో పెద్ద Matter కాదు.
Yes.
అలా వద్దు, కష్టపడదాం, రెక్కాడిద్దాం, డొక్కకు నింపుదాం అని ఒక కాన్సెప్ట్తోనే బ్రతుకుతున్నాం. అండ్ అది చాలా హాయిగానే ఉంది. అండ్ సెల్ఫ్ రెస్పెక్ట్ చాలా ఉంది. గర్వంగా ఈ రోజుకి నాన్న ఇలా బ్రతుకుతున్నారంటే అది ఒకటే రీజన్. అండ్ అది ఫాలో అయితే చాలు మేము.
గ్రేట్. అండ్ మీకు అన్నయ్యకి మధ్యలో మేజర్ డిఫరెన్స్ ఏంటి?
హైట్
<laughs> Quality quality.
Quality okay. నాకు అనకన్నా సింపుల్గా చెప్పాలంటే అన్న క్లాస్ నేను మాస్.
యా, అది అందరికీ అర్థమైపోయింది.
అదంతా
<laughs> అది కాకుండా
లైక్ విష్ణు వచ్చేసి proper like he takes care of dad's colleges కానీ ప్రతిది కానీ అన్న చేసుకుంటాడు. అండ్ సపరేట్గా అన్న కూడా ఇంకా బిజినెసెస్, కాలేజెస్ ఇవన్నీ హ్యాండిల్ చేస్తారు. Is multi task, is into businesses అవి ఇవి చేస్తారు. నన్ను అంటారు మా ఇంట్లో, చూసుకోండి నువ్వు చూసుకోవచ్చు కదా డాడీ అంటారు. నువ్వు చూసుకుని తిడుతూ ఉంటారు, మైక్లో కూడా అంటారు వీడేది చూసుకోండి ఇంట్లో అనేసి. ఆల్రెడీ ఉన్న దాంట్లో చూసుకోవడం నాకు అసలు కిక్ లేదు. అన్న హ్యాపీగా నెంబర్ 1గా చూసుకుంటున్నాడు, మళ్ళీ నేను కూడా దూరం చూసుకుంటాను దాన్ని. సో అందుకనేసి నువ్వు ఎప్పుడో ఇంటర్ నుంచే ఫిక్స్, ఇది అన్నది అన్న చూసుకుంటాడు, నేను యాక్టర్ని, నేను యాక్టింగ్ సైడ్ ఇది చూసుకుంటాను. అండ్ నేను only my total focus is acting. And it's టెక్నికల్గా కానీ ఇటు కానీ సినిమా కానీ స్క్రిప్టింగ్ కానీ, ఒక సినిమానే నా ప్రపంచం. అండ్ సినిమా తర్వాత నా ఫ్యామిలీ అండ్ నా ఫ్రెండ్స్. ఇది this is my life, simple. ఇంక దాంట్లో ఎక్కువ బిజినెస్లు పెట్టి అది పెట్టి ఇంక ఎవరికి టైం ఇవ్వకుండా అయిపోతుంది లైఫ్.
మీ ఇద్దరు కాంబినేషన్లో మూవీ ఎప్పుడు ఉండొచ్చు అంటారు?
మంచి స్క్రిప్ట్ వచ్చినప్పుడు అండి, ఇట్స్ ఆల్వేస్ అప్పుడు right script and right director వచ్చినప్పుడు డెఫినెట్గా చేస్తాను.
ఓకే, మన శౌర్య సినిమాకి వస్తే మీరు దశరథ్ గారు ఇంతకుముందు శ్రీ సినిమా చేశారు. అది అంతగా పెద్దగా ఆడలేదు. తర్వాత మళ్ళీ దశరథ్ గారికి కలిసి పనిచేయడానికి మేజర్ మిమ్మల్ని అట్రాక్ట్ చేసిన పాయింట్ ఏంటి?
స్క్రిప్ట్ అండి, Script.
Main script.
And first appointment ఇచ్చిన కారణం మెయిన్ ఏంటంటే నాకు is a very good technician, ఆయన మంచి డైరెక్టర్. అండ్ మాకు అంతకంటే ఎక్కువ నాకు అనుబంధం ఆయన అంటే.
Okay.
So ఆయన సక్సెస్ ఫెయిల్యూర్ ఇవేవి నేను చూడలేదు. మెయిన్గా నేను చూసింది ఎప్పుడు మామూలుగా చూసేది ఒక మనిషి హార్డ్ వర్క్ చేస్తే కరెక్ట్ స్క్రిప్ట్ అన్ని పడినప్పుడు వస్తుంది, ఆ టాలెంట్ ఉన్నప్పుడు. And is a talented director, maybe he didn't get right scripts in between అంతే. అండ్ నాకు కూడా I didn't get right scripts in one between. So ఒక ఆయన ఫోన్ చేసి ఫైట్స్ లేదు, కొత్తగా ట్రై చేశాను మనోజ్ అనగానే నాకు అర్థమైంది దశరథ్ గారు సంథింగ్ న్యూగా ట్రై చేస్తున్నారు. సో నన్ను ఫైట్స్ లేకుండా అడిగాడంటే ఏదో కొత్తది పెట్టుకుని వచ్చాడు, స్ట్రాంగ్ పాయింట్, ఇమీడియట్గా రండి అని చెప్పేసి ఇమీడియట్గా విని హాఫ్ అన్ అవర్లో ఓకే చేశాను స్క్రిప్ట్ వన్ సిట్టింగ్లోనే.
Okay okay.
చేసి అదిరిపోయింది గురు, నాకు యాస్టీస్ తెర మీద ఎక్కియండి, నేను ఇంకేం అడగను, అదొకటే మేము ప్రివ్యూ రోజు అడుగుతాను, నాకు డౌట్స్ ఉంటే అప్పటి వరకు ఇదే ఎక్కింది నాకు అని చెప్పి వదిలేను. షూటింగ్ టైంలో కూడా నాకు ఏదైతే చెప్పాడో అదే తీసుకెళ్లారు. ఫైనల్గా నాకు అద్భుతమైన సినిమా తీసి పెట్టారు, నాకు నేను సాటిస్ఫై అయ్యేంత సినిమా.
మీరు మేజర్గా ప్రతి సినిమాకి మీరు మేజర్గా ఇంపార్టెన్స్ ఇచ్చే పాయింట్స్ ఏంటి? ఒక సినిమా మీరు ఓకే చేయడానికి ఏది ఇంపార్టెన్స్, ఏది ఎక్కువ?
I don't know, నా క్వశ్చన్కి ఆన్సర్ చేయలేకపోవచ్చు అప్పుడు మూడ్ బట్టి. అంటే it's all cinema అనేది it's an emotion, it's ఇది you have to drive. So నేను మామూలుగా ఇప్పుడు నెక్స్ట్ ఆల్రెడీ రెడీగా ఉంది, సో ఇప్పుడు దాని మీద వర్క్ దిగిపోతాను. అది జరిగేటప్పుడు ఇంకోటి ఏదైనా 1 or 2 వచ్చింది అనుకోండి, నేను హోల్డ్ చేస్తాను ఇమీడియట్గా. ఇది పని చేస్తే అది పని చేయలేను.
ఓకే.
సో ఎప్పుడైనా గ్యాప్ దొరికినప్పుడు అది వింటాను. So I keep working on that. So
అంటే మేజర్ బ్యానర్ కానీ డైరెక్టర్ కాంబినేషన్స్ ఇలాంటి వాటికి ఏమి ఇంపార్టెన్స్?
నేను అది నమ్మను ఫస్ట్ నుంచి. అంటే well that's successful formula. నాన్నగారు ఫస్ట్ నుంచి, నాన్నగారు కానీ నా వెల్ విషెస్ కానీ ఇండస్ట్రీ పెద్దలు కానీ, నువ్వు పెద్ద డైరెక్టర్తో చేయాలి, నీ కాంబినేషన్ ఏముంది, ఇది పలానా ఓ బడ్జెట్తో ఇలా చేసుకో, పెద్ద డైరెక్టర్ని పెట్టుకో, హీరోయిన్ పెట్టుకో, ఈ సెటప్ ఉండాలి మనకి, సో ఈజీగా ఉంటుంది అనేస్తే. నాకు చిన్నప్పటి నుంచి ఒక ఇది ఉందన్నమాట. నేను కాలేజ్ స్కూల్లో ఉన్నప్పుడు చిన్నప్పుడు ఎవరైనా సిల్వర్ స్పూన్ అంటే కాలిపోయింది నాకు. అంటే నీకేం తెలుసురా ఈజీగా నేస్తావు సిల్వర్ స్పూన్, నాకు మార్కులు సరిగ్గా నీకు సిల్వర్ స్పూన్ కదా మార్కులు రావటం, మార్కులు రావడానికి పోవడానికి సిల్వర్ స్పూన్కి ఏమైనా సంబంధం ఉందా అని వాళ్ళు టీచర్స్కి అది చిన్నప్పుడు బాగా ఇది చేసేవాళ్ళు. సో నాకు లేదురా అనేసి ఇలా కాదనేసి ఇంక 2000 నుంచి నా క్యారెక్టర్ ఎలా మారిపోయిందంటే, యూఎస్కి వెళ్ళినప్పుడు ఒక డోనట్ స్టోర్లో మాపులు వేసుకుంటూ డబ్బు సంపాదించడం అలాగే వెళ్ళిపోయింది మైండ్. సో నో, ఏ పని అయినా చేసి మన డబ్బు. అండ్ రేపు నేను సక్సెస్లో వచ్చేసిన తర్వాత నాకు వైఫ్ ఉంది ఈరోజు, ఇది వైఫ్ రాకముందు థాట్.
ఓకే.
అండ్ రేపు పిల్లలు పుట్టారు, వాడు టక్కన నాన్న ఇది నీ ఫుడ్డా డాడీ ఫుడ్డా అని అడిగితే, ఇది నీ ఫుడ్డా నా తాత ఫుడ్ అని అడిగితే నా ఫుడ్ రా ఇది అని చెప్పాలని ఒక ఆశ నాకు. సో అది చెప్పాలంటే నా గేమ్ నేనే చేసుకోవాలి. అందుకోసమే నేను నా కొత్త వాళ్ళతో కానీ వీళ్ళతో కానీ that's my journey. ఇప్పటికీ అంటారు అది కరెక్ట్ కాదమ్మా, ఇప్పటికీ మించిపోలేదు నువ్వు ఇది చేయంటే, ఇప్పటికి నాకు మించిపోలేదు. I'm the happiest person నేను. నాకు రేపు సినిమా రిలీజ్ అవుతుందంటే ఈరోజు గర్వంగా ఉన్నా కొత్తది ట్రై చేశారని చెప్పి ఒక దాంట్లో స్టక్ అవుతారు. So it's my battle and it's my and I'm loving my journey.
And family గురించి మాట్లాడాం కాబట్టి సపోజ్ ఇదే manchu manoj, ఇదే ఎనర్జీతో ఉన్న manchu manoj, ఇదే యాటిట్యూడ్తో ఉన్న manchu manoj, ఇదే టాలెంట్ ఉన్న manchu manoj, సపోజ్ mohan babu గారి ఫ్యామిలీలో కాకుండా ఇదే ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉంటూ mohan babu గారి ఫ్యామిలీలో కనుక పుట్టి ఉండకపోతే ఇప్పుడు అతని జర్నీ ఎలా ఉండేది?
ఇలాగే ఉండేది అనుకుంటా నాకు తెలిసి.
రియల్లీ?
ఇలాగే నేను ఇలాగే కొత్త సినిమాలు చేసేవాడిని, అప్పుడు కొత్త డైరెక్టర్లతోనే చేసేవాడిని.
అంటే ఇంతమంది ఇంత సాఫీగా ఉండేదా జర్నీ అని?
సాఫీగా ఉండేది నాది. ఇప్పుడు సాఫీగా లేదండి, నేను ఎవరు చెప్పారు అంత సాఫీగా ఉంది? నా జర్నీ I'm creating it. నా జర్నీ కానీ నా ఇది కానీ it's my own fight.
ఓకే Okay,
It's like నా ఫైట్ బయటకు వచ్చి చెప్పుకున్నాను అంతే. నేను నా ఫైట్ కూడా I deal it with cool.
అంతేనా? ఎలా అండి Suppose చెప్పండి ప్రేక్షకుల గురించి.
For example, a movie, and it's not easy to make a movie with newcomers, new దీంతో కానీ ఇది కానీ డిఫరెంట్ స్క్రిప్ట్స్ కానీ ఇవి ఒకటి రెండు కానీ ఇలా డిఫరెంట్గా చేస్తూ పోయింది అనుకోండి, కెరీరే ఉండదు.
Yeah.
And నేను అలా భయపడిపోయి చేసిన అయితే ఎప్పుడో ట్రై చేసేవాడిని పెద్దోళ్ళని పెట్టేసుకొని. And this my 11th year running, 11th ఇయర్కి వచ్చాను, ఇంకా రాబోతుంది, ఇంకా స్టిల్ 10th year అయిపోయి 11thలో ఉన్నా.
Yeah.
And till now and didn't feel insecurity. And నాకు main advantage and boosters majorly from the new age audience and students, youth. నేను ఏ ఫిల్మ్ చేసినా నాకు సినిమా సినిమా తర్వాత ఇర్రెస్పెక్టివ్ హిట్ ఫ్లాప్ ఏది వచ్చినా నా Cinema market తగ్గలేదు కానీ ఏదో ఒక ఇంచ్ పెరుగుతూ వెళ్ళింది.
Yes.
That means they love me, they love my work and the difference of the concept of the films నేను ఇచ్చేది వాళ్ళకి నచ్చింది, వీడు ఏదో ట్రై చేస్తున్నాడని. సో అది ఉన్నంత వరకు I'm happy. And ఒక ఆర్టిస్ట్ ఒక హీరోగా చేయాలని ఫిక్స్ లేదు నా మైండ్లో. అటు విలన్గా రెడీ, అటు కమెడియన్గా రెడీ, దేనికైనా రెడీ క్యారెక్టర్ వచ్చినప్పుడు.
Okay.
So నా మైండ్ సెట్ అలా ఫిక్స్ అయిపోయింది కాబట్టి I'm for me there's no way there's tension coming. ఈ చుట్టుపక్కలకి రాదు టెన్షన్ లోపల దాకా.
అవునా? Okay okay. RGV గారి అటాక్ ఏంటి? అందరు ఈగర్గా వెయిట్ చేస్తున్నారు బయట జనాలేమో, మీరు ఇంకా ఏంటి అది దాంట్లో?
అండ్ సింపుల్ ఈక్వేషన్ అండి, ఆఫ్టర్ శౌర్య వస్తే they can sell it for even bigger rates.
అవునా?
So that's only reason. So they just the makers are waiting for that reason.
అంతేనా?
So ఇది అయిన వెంటనే he'll do that.
Okay okay. And ఒకటి చెప్పండి, మీ ఎనర్జీ లెవెల్స్ అనేది అందరికీ తెలుసు, బట్ ఇంకా ఏదో నేను ఒక ప్రేక్షకుడికి అడుగుతున్నమాట ఇది, ఇంత ఎనర్జీ ఉన్న మనోజ్కి ఇంకా పడాల్సినంత తగ్గట్టుగా ఏదో సినిమా రాలేదు, ఇంకేదో వెలితి అని ఫీల్ అవుతుంటాను నేను, నాలాంటి వాళ్ళు చాలామంది.
Yeah, నాకు కామన్లీ ఆస్క్ క్వశ్చన్ నాకు అది.
ఏంటి దాని వెనుక రీజన్ ఏంటి? ఇంకా మీరు ఆ లోటు మీకు ఉందా?
నాకు లేదు ఆ లోటు, జనాలకు ఉందేమో.
జనాలు
నా వెల్ విషెస్కి అందరికీ ఉంది ఆ లోటు, బట్ నాకు ఆ లోటు లేదు. So I'm happy what I'm doing. Success failure అనేది వచ్చినప్పుడు వస్తుంది, అది వచ్చినప్పుడు ఎవరు ఆపలేరు.
Okay.
So the range of success as long as నన్ను తిట్టుకోకుండా నేను చేసిన సినిమాలు అబ్బా అనకుండా ఉంటే చాలు, అప్పుడు అనకుండా కాపాడుకుంటూ వస్తున్నాను. So in that as an actor I'm success in that way.
Yeah, artist success అందరూ ఒప్పుకుంటారు అందరు.
Yeah, no, like in that, like నా సాటిస్ఫాక్షన్ అక్కడ వరకు లైట్. సో నా సాటిస్ఫాక్షన్ సక్సెస్కి ఫెయిల్యూర్కి అసలు సంబంధమే లేదు నాకు.
ఓకే
నా హ్యాపీనెస్ దాంట్లో పెట్టలేదు నేను, నా హ్యాపీనెస్ పనిలో పెట్టాను.
Okay, good.
Yeah.